Hi, welcome to Bhakthi9 channel. Lakshmidevi కటాక్షంతో ఈ 5 రాశుల వారికి డబ్బు కొరతే ఉండదు. లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇల్లు సంతోషంగా సిరి సంపదలతో తులతూగుతుంది. కానీ లక్ష్మీదేవి స్థిరంగా ఒక చోట ఉండదని అంటారు. అమ్మవారి కటాక్షం పొందటం కోసం ఎన్నో రకాల పూజలు, వ్రతాలు చేస్తారు. అందరూ కష్టపడేది డబ్బు కోసమే. ధనాన్ని లక్ష్మీదేవితో పోలుస్తారు. లక్ష్మీదేవి తలుపు తడితే ఎవరు మాత్రం వద్దని అంటారు చెప్పండి. అందుకే అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజిస్తారు. అమ్మవారు కరుణిస్తే ఇంట్లో సంపద పెరుగుతుందని, డబ్బుకు ఎటువంటి లోటు ఉండదని నమ్ముతారు. గ్రహాలు మారినప్పుడు 12 రాసుల వారికి ఏదో ఒక విధమైన ప్రభావం చూపుతాయి. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి కటాక్షం ఈ 5 రాసుల వారి మీద ఎప్పుడూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశిలో జన్మించిన వారికి మొండితనం ఎక్కువ. ఇటువంటి స్వభావం కలిగిన వారికి గొప్ప విజయం కలుగుతుంది. ఒక్కోసారి మొండితనం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. లక్ష్మీదేవిని అమితంగా ఇష్టపడతారు. ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఇటువంటి వారికి డబ్బు కొరత ఉండదు. కోపాన్ని అధిగమిస్తూ విజయం వైపు అడుగులు వేస్తే వీరికి డబ్బుకు లోటే ఉండదు. ఎప్పుడూ లక్ష్మీదేవి కటాక్షం ఈ రాశి వారి మీద ఉంటుంది. వ్యాపార రంగంలో దూసుకెళ్తారు. ఆర్థిక సమస్యలు ఉండవు. కర్కాటక రాశి. ఈ రాశి కింద పుట్టిన వాళ్ళు బాగా కష్టపడే గుణం కలిగిన వారు. కష్టపడి పనిచేసి మంచి గుర్తింపు సంపాదించుకుంటారు. ఈ రాశి వారిపై లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు లభిస్తాయి. మంచి మనసుతో ఏ పని తలపెట్టినా ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. ఎప్పుడూ ధనలాభం కలుగుతూనే ఉంటుంది. సుఖ సంతోషాలతో నిండైన జీవితం గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఇక వృషభ రాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందుతారు. అదృష్టం వారి వెంటే ఉంటుంది. చాలా అరుదుగా పేదరికాన్ని అనుభవిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు అదృష్టవంతులు. వీరిది శుక్రగ్రహం. ఆనందం, సంపద, సుఖ సంతోషాలకు శుక్రగ్రహం నిలయంగా ఉంటుంది. ఒక రకంగా వీళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. డబ్బు కొరత అనేది ఎప్పుడూ ఉండదు. ఇకపోతే సింహరాశి. ఈ రాశి వ్యక్తులు లక్ష్మీదేవి ఆశీర్వాదాలని ఆకర్షించడమే కాకుండా సూర్య భగవానుడి దయ కూడా పొందుతారు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులు జీవితకాలం సుఖాలని అనుభవిస్తారు. డబ్బు లేని లోటు అనేది తెలియకుండా పెరుగుతారు. కష్టపడి విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి కాస్త కోపం ఎక్కువ. అది అదుపులో ఉంచుకుంటే అదృష్టం వెన్నంటే ఉంటుంది. కోపం తగ్గించుకోకపోతే వారి ప్రయత్నాలు దెబ్బతింటాయి. ఇకపోతే తులారాశి. తులారాశి వ్యక్తులు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉంటారు. తులారాశిని పాలించే గ్రహం శుక్రుడు. లక్ష్మీదేవికి సంబంధించినది. ఈ రాశి వారికి ప్రేమ గుణం ఎక్కువ. ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఎప్పుడు ఆర్థిక వనరుల కొరతని ఎదుర్కోరు.